సిద్ధం కమ్మంది రాష్ట్రమిచ్చిన హస్తం రాజ్యం ఏలానంటుంది, ప్రగతిని చూద్దామంటుంది. గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడీల పాలన బద్దలు కొడదాం మీ అడుగుల్లోనా. అమరుల బలిదానం.
వెనకరండి అందరు అందరికి వస్తారుగా. మను మను
తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే మోసగాడి చేతుల చిక్కింది. నాటి నుండి నేటి వరకు గిట్టుగా నిలదీస్తున్నాడు మేలుకోరా తమ్మి ఇప్పుడైనా.
మన ప్రియతమ నాయకులు, మాజీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మాజీ మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యులు, మాజీ డిఫెన్స్ మినిస్టర్ గారు, కేంద్ర డిఫెన్స్ మినిస్టర్ గారు పెద్దలు మల్లికార్జున్ గారి ఇరవై ఒకటవ వర్ధంతి కార్యక్రమానికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం తెలియజేస్తూ పెద్దలు మల్లికార్జున్ గారి గురించి రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకోక తప్పదు.
ఇందిరాగాంధీ గారు మల్లికార్జున్ గారిని ఆదేశించి మీరు మహబూబ్ నగర్ వెళ్ళి పోటీ చేయమంటే అప్పట్లోనే మనం మన బాల్యంలోనే వాళ్ళు మహబూబ్ నగర్లో వచ్చి పోటీ చేసి గెలిచిన తర్వాత ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ పద్మావతి కాలనీ కానీ, ఈ వెంకటేశ్వర కాలనీ కానీ, మహబూబ్ నగర్లో ఈ టీవీ రిలే స్టేషన్ కానీ, వీటన్నిటికీ కూడా కారణభూతులు, వీటన్నిటి కూడా మంజూరు చేసినటువంటి గొప్ప అభ్యుదయవాది, గొప్ప అభివృద్ధి నేత మల్లికార్జున్ గారు అని చెప్పడానికి మనం జ్ఞాపకం చేసుకోక తప్పదు ఈ సందర్భంగా. అదే కాకుండా వారు నిజంగా రాజకీయాల విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు తెగించి ఫిజికల్ మూవ్మెంట్ కూడా నడిపి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజుల్లోనే సిక్స్టీస్ ఉద్యమంలోనే గొప్పగా పాల్గొన్నటువంటి వ్యక్తి, ఉద్యమ నాయకులు వాళ్ళని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. అదే రకంగా వారు అధికారంలో ఉన్న తర్వాత తెలంగాణ యొక్క ఆవశ్యకతను మరొక్కసారి జ్ఞాపకం చేసుకొని ఇక తప్పదు, తెలంగాణ రాకపోతే ఈ మన ప్రాంతం అభివృద్ధి కాదని చెప్పి మరి చివరి అంకంలో వారు మరొక్కసారి తెలంగాణకు పునరంకితులై ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పది జిల్లాల్లో కూడా తెలంగాణ కొరకు కాంగ్రెస్ పార్టీలోనే మాకు దక్కదు తెలంగాణ పీసీసీ కావాలని చెప్పి సపరేట్గా ఒక వింగుని ఏర్పాటు చేసినటువంటి గొప్ప తెలంగాణకు కమిట్మెంట్ నాయకుడు, కమిటెడ్ నాయకుడు ఎవరైనా ఉన్నారు తెలంగాణలో అంటే ఇవాళ మల్లికార్జున్ గారు ప్రప్రథమ స్థాయిలో నిలబడతారని చెప్పి కూడా చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. వారు ఆ రోజు తీసుకున్న కార్యక్రమంలో పది జిల్లాల్లో ఒక మీటింగ్ పెట్టిన కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ యొక్క ఆవిష్కరణ కొరకు ఆ రోజు డిక్లరేషన్, వనపర్తి డిక్లరేషన్ పేరు మీద నలభై మంది నలభై మంది ఎమ్మెల్యేల సంతకం తీసుకొని ఢిల్లీ పంపడం జరిగిందంటే ఆ రోజు దాని వెనుక మల్లికార్జున్ గారు ఉన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మల్లికార్జున చేపట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ యొక్క పీసీసీ వింగ్ ఏదైతే ఉన్నదో దాని నాయకత్వం వహించారు వాళ్ళు. తెలంగాణ భావజాలను మరొకసారి రేపిన తర్వాత వారి తదనంతరం ఆ ఆర్గనైజేషన్కు చిన్నారెడ్డి గారు నాయకత్వం వహించడం, ఆ భావజాలాన్ని ఆ సందర్భంగా మల్లికార్జున్ గారి వల్ల, మల్లికార్జున కారణం వల్ల తెలంగాణలో మరొకసారి ఏదైతే తెలంగాణ భావజాలం వ్యాప్తి చెందిందో దాన్ని ఆ తర్వాత అవకాశవాద రాజకీయాల్లో ఎవరెవరో ఎవరెవరో దాన్ని పులికి అందుకుని ఉద్యమాన్ని ముందుకు నడిపిన విషయం మనం ఒకసారి జ్ఞాపకం చేస్తాం. ఏది ఏమైనా మల్లికార్జున గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా వారు ఎక్కడ కూడా డాంబికాలకు పోకుండా చాలా మితభాషి, చాలా లో ప్రొఫైల్గా ఉండేవాళ్ళు. ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలోనే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళు కూడా కులాలకు మతాలకు అతీతంగా కూడా వారు ఎంతో మంది నాయకులకు తయారు చేశారు. అందులో చాలా మంది ఇక్కడ ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, చాలా మంది ఈ జిల్లాలో నాయకత్వం అంతా కూడా వారు తయారు చేసిందని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకాడడం లేదు. మరియు ఈ సందర్భంగా ఈ ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా మరి పెద్దలు మల్లికార్జున గారు, సతీమణి గారు, మరి వారి అబ్బాయి కూడా ఇక్కడ రావడం మేమందరం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మీరు ఇవాళ రాజకీయాలు చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్ అయితే చాలు, కౌన్సిలర్ కుటుంబ సభ్యులు ఇంకోరు ఇంకోరు అందరూ కూడా తెర మీదకి వచ్చి రాజకీయాల్లో కనబడే పరిస్థితులలో మరి మల్లికార్జున గారు ఏ రోజు కూడా నేనైతే ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఎన్నోసార్లు ఉన్నా కానీ ఏ రోజు కూడా వారిని ప్రత్యేకంగా చూడలేదు. వచ్చినటువంటి పెద్దలు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు, ఆ తర్వాత మరి ప్రెస్ మీట్ కూడా ఉంటుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఇప్పుడు.
శ్రీనివాస్ రెడ్డి గారికి, ఆ, అట్లనే పెద్దలు భాగ్యలక్ష్మి గారికి, ఆ, ప్రదీప్ గౌడ్ గారికి, ఆ, ఇంకా ఆర్గనైజర్స్కి, మా ఫ్రెండ్స్కి అందరికీ ఆ, ధన్యవాదాలు ఇంకా స్వాగతం. తెలంగాణ రాష్ట్రం కోసం మల్లికార్జున్ గారు చేసిన పోరాటం గురించి మనం అందరికీ తెలుసు. అంతేకాక మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా ఇంకా దేశ అభివృద్ధి కోసం ఆయన చేసిన పని గురించి కూడా మనం అందరికీ బాగా తెలుసు. కానీ ఆయన ఒక మహానాయకుడు మాత్రమే కాదు, ఒక లీడర్ కాకముందు ఆయన ఒక ప్రిన్సిపల్డ్ వ్యక్తి. ఇప్పుడు తెలంగాణ స్టేట్లో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా అభిప్రాయం ఏంటంటే మన గవర్నమెంట్ స్టేట్ రాజధాని హైదరాబాద్ నగరంలో మల్లికార్జున్ గారి స్టాచ్యూ ఏర్పాటు చేయాలి. ఈరోజు అది మన లక్ష్యం. ధన్యవాదాలు.
మిత్రులారా, మీ అందరికీ నా నమస్కారం. నన్ను ఒక్కరిని వేర్పాటు చేసి వికారాబాద్లో కలిపారు. మీరందరూ మహబూబ్నగర్లో ఉండిపోయారు. నాకు తీరని అన్యాయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక దిక్కు అయ్యా మళ్ళీ నేను మహబూబ్నగర్ కలవాలనుకుంటున్నా, మరి ఏమంటాడు ముఖ్యమంత్రి తెలుసు. ట్రై చేస్తా. నా ఆత్మీయత అనేది ఇక్కడనే, నా ప్రాణం కొన్న కొన్నాడుతుంది కానీ నేనేం చేయలేను, ప్రభుత్వం చేసింది ఇది. అలాంటిది మళ్ళీ ప్రభుత్వమే ఈరోజు మళ్ళీ కొడంగల్ని కూడా తెచ్చి మహబూబ్నగర్లో కలపాలని చెప్పి కోరడం జరుగుతుంది. దానికి కొంతవరకు మా ముఖ్యమంత్రి తప్పకుండా నా యొక్క కోరికను తీరుస్తాడని కోరుకుంటున్నా. మిమ్మల్ని చూస్తుంటే ఇదే పరాయోళ్ళని చూసినట్టు, మీరు నన్ను పరాయోళ్ళని చూసినట్టే చూస్తున్నారు. కానీ నా పాత మిత్రులంతా మహబూబ్నగర్లో ఉన్నారు. ఎంతోమంది చనిపోయారు, కొంతమంది లేరు. కానీ ఈరోజు మల్లికార్జున వర్ధంతి సందర్భంలో ఇరవై ఒక్క వర్ధంతిది చూస్తూ చూస్తూనే ఇరవై సంవత్సరాలు దాటిపోయాయి.
గారు, ప్రదీప్ గారు, అన్ని అందరూ పెద్దలకు నా ధన్యవాదాలు ఇక్కడ వచ్చిన దానికి. మల్లికార్జున్ గారు చిన్నప్పటి నుంచి, అంటే స్టూడెంట్ లైఫ్ నుంచి దేశం కోసం, రాష్ట్ర కోసం పనిచేసింది అందరికీ తెలిసే. ముప్పై ఏళ్ళ కన్నా ఎక్కువ ఆయన సేవలు చేసినారు, త్యాగాలు చేసినారు. మరి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత అప్పుడే ఆయన విగ్రహం హైదరాబాద్లో కానీ సిటీలో, క్యాపిటల్ సిటీలో ఆయన విగ్రహం చేసేది ఉండేది. బట్ అది ల్యాప్స్ అయిపోయింది, పర్వాలేదు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది, వచ్చిన తర్వాత కూడా దీన్ని ప్రయారిటీగా ఆయన విగ్రహాన్ని హైదరాబాద్లో మంచి జాగాలో స్థాపించాలని నేను నా నేను వినతి చేస్తున్నాను గవర్నమెంట్కి. ఇది రిక్వెస్ట్, ఇది తప్పక చేయాలని నా కుటుంబాలు మరి అందరూ మా ఆశ చేసేవాళ్ళు అందరికీ కూడా ఇది వినతి చేస్తున్నా. దీన్ని గవర్నమెంట్ ముందర పెట్టి సీఎం గారికి మేము లెటర్ ఇస్తున్నాము దీని గురించి, ఈ పని పని చేయాలని. అండ్ హోప్ఫుల్లీ ఈ రిక్వెస్ట్ వాళ్ళు ఆలోచించి చేస్తారు అని నా నా అభిప్రాయం. సో మీరందరూ దీన్ని సహకరించాలి, దీన్ని ఈ విషయాన్ని ముందుకు తీసుకుపోవాలి అని కూడా మేము మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇది ఇది తప్పక అయ్యే పని అని నా నా అభిప్రాయం. సో అందరికీ ధన్యవాదాలు, thanks అండి.
తెలంగాణ పోరాట యోధుడు ఆ రోజు ఒక ఉద్యమ ఆకాంక్షను, మనసులో ఉన్న ఆకాంక్షను ఉద్యమ రూపంలో తీసుకురావడానికి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గారు, వెంకటస్వామి గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఆ రోజు నాటిన తెలంగాణ విత్తనం ఈరోజు రాష్ట్ర ఏర్పాటు సాకారమై మనందరం కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నాం. అందులో ప్రధానమైన విద్యార్థి విభాగాన్ని ముందుండి నడిపించి యావత్ విద్యార్థి లోకానికి నాయకుడై ఉద్యమాన్ని నడిపించి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎంపీగా ఎన్నో సేవలు అందించిన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారి ఇరవై ఒక వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న వారి సతీమణి పెద్దలు భాగ్యలక్ష్మి గారు, అలాగే వారి అబ్బాయి మను మల్లికార్జున్ గారు, పెద్దలు సీనియర్ ఎన్నోసార్లు శాసనసభలో మహబూబ్ నగర్ వాణిని వినిపించిన పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమాల్లో చంద్రశేఖర్ గారు, చంద్రకుమార్ గారు, కేవీఎన్ రెడ్డి గారు, వసంత గారు, వినోద్ కుమార్ గారు, అనిత గారు, బెనర్ గారు, ప్రదీప్ గారు, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ప్రెస్ మిత్రులకు నమస్కారం.
తెలంగాణ వచ్చిన సందర్భంగా, అలాగే తెలంగాణ ఆకాంక్షలు పూర్తయిన డిసెంబర్ మూడు రోజు మళ్ళీ కొత్త ఆశలతోటి స్వేచ్ఛావాయువులోకి వస్తున్న తెలంగాణ వచ్చిన తొలినాళ్ళలోనే డాక్టర్ మల్లికార్జున్ గారి వర్ధంతిని మనం జరుపుకోవడం ఎంతైనా ఒక చిరస్మరణీయమైన ఘట్టం. వారు ఇంకొంతకాలం బ్రతికుంటే మలిదశ తెలంగాణ పోరాటాన్ని ఉధృతంగా సాగే తీరును చూసేవారు. కానీ వారు ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్లో తెర వెనుక ఉండి మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకెళ్లిన చరిత్ర ఉద్యమకారులుగా మనందరికీ తెలుసు. వాళ్ళు పెట్టిన విత్తనమే తర్వాత టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు రావడము, తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వాదులు ఏకం కావడము, ఒక మహోద్ర ఉద్యమ రూపం దాల్చడము, డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో సోనియా గాంధీ గారి చొరవతో ప్రకటన రావడము, ఇవన్నీ కూడా చరిత్ర. ఆ చరిత్రలో మొదటి అక్షరం రాసిన కొద్ది మందిలో మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారు వాళ్ళు ఉన్న విషయం మన అందరం మరొకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. వారు ఉద్యమకారుడిగా కాదు, ఈ ప్రాంతంలో ఎంపీగా ఎన్నికై అందరినీ కూడా తన వాళ్ళుగా చూసిండు. మల్లికార్జున్ గారి కులం ఏది అంటే చాలామందికి ఇప్పటిదాకా తెలియదు. అటువంటి ఒక ఆదర్శమైన రాజకీయం మల్లికార్జున్ గారు చేసింది. ఈరోజు కొంతమంది నాయకులను చూస్తూ ఉన్నాం, పేరు ముందు నాది ఇది నాది ఇది, మీరు ఫలానా కాబట్టి నాతోటి ఉండాలి అని చెప్పి రాజకీయాన్ని కలుషితం చేసిన ఎంతోమంది వ్యక్తులు. వాళ్ళందరూ కూడా ఈరోజు మల్లికార్జున్ గారిని చూసి నేర్చుకోవాలి. సమాజం ఒక దేవాలయం, అందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం సేవ చేయాల్సి వస్తుంది అన్న ఒక భావన ఈ మహబూబ్ నగర్ ప్రాంతంలో అంకురార్పణ చేయడంలో మల్లికార్జున్ గారు మొదటివారు. వారి ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులు ఇప్పటి తరం వాళ్ళు ఈ కులాల ప్రస్తావన, మతాల ప్రస్తావన పక్కన పెట్టి సమాజానికి మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏంది అనేది మరొకసారి ఆత్మావలోకం చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్టణానికి ఉంది, జిల్లాకు ఉంది. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు డప్పు కొట్టుకోలే. సౌత్ సెంట్రల్ జోన్లో, రైల్వే జోన్లో మహబూబ్ నగర్ ఉంది అంటే ఆ రోజు వారు ఏర్పాటు చేసిన లేదా మొదలుపెట్టిన కార్యక్రమాలు, ఈ మీటర్ గేజ్, బ్రాడ్ గేజ్ చేయడము, డబ్లింగ్ పనులు చేయడము, మన స్టేషన్లు కొత్త స్టేషన్లు తీసుకురావడము, ఇవన్నీ కూడా వారి హయాంలోనే వారు రైల్వే మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఎంతోమంది చిన్న చిన్న వాళ్ళను రైల్వే కాంట్రాక్టర్లుగా ప్రోత్సహించి వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకొని మళ్ళీ ఈ ప్రాంతానికి సేవ చేసేట్టుగా చేసి వాళ్ళని ఆశీర్వదించిన చరిత్ర మల్లికార్జున్ గారిది. ఏ రోజు కూడా వారు కులం మతం చూడకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎంకరేజ్ చేసి ఆదర్శప్రాయంగా నిలిచిన చరిత్ర మన మల్లికార్జున్ గారిది. కాబట్టి ఈరోజు ఇరవై ఒక్క సంవత్సరాలైనా చనిపోయినా ఇంత ఆప్యాయతోటి ప్రేమతోటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే మహబూబ్ నగర్ జిల్లా మొత్తంలో కూడా, ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణంలో కూడా వారు ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు. ప్రజల మనసుల్లో జులుం చేసి సంపాదించలే, కేవలం ప్రేమతోటి, కేవలం ఆప్యాయతతోటి వాళ్ళకు కావలసిన అవసరాలు చూసుకొని ఒక నిజమైన ప్రజానాయకుడిగా నిలిచిండు, ఎదిగిండు. కాబట్టి ఈరోజు అశేషమైన జనవాహిని ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నది. కాబట్టే మహబూబ్ నగర్ జిల్లాలో ఎంతోమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చిండ్రు. ఒక మహేంద్రనాథ్ గారు, ఒక మల్లికార్జున్ గారు, ఒక జైపాల్ రెడ్డి గారు, ఇలా చాలామంది ఒక ఆదర్శవంతమైన రాజకీయాన్ని గడిపిండ్రు. వారికి తోచలైనంత అభివృద్ధి చేసిండ్రు. రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో కూడా చురుకైన పాత్ర పోషించిండ్రు. మళ్ళీ అటువంటి ఆదర్శాలతోటి మళ్ళీ ఇప్పుడు వస్తున్న కొత్త తరం రాజకీయ నాయకులు వారిని ఆదర్శంగా తీసుకొని నిజమైన ప్రజాసేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికీ వారు స్ఫూర్తిగా నిలుస్తారని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కి, మిత్రులకు, డాక్టర్ మల్లికార్జున్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఈరోజు హైదరాబాదులో మల్లికార్జున్ గారి విగ్రహంతో పాటు అది ఖచ్చితంగా ఉండాలి. ఆ రోజు మళ్ళీ తొలి దశ తెలంగాణ ఉద్యమంలో పాటుపడిన అందరినీ కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమకారుల ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఆ రోజు ఉద్యమానికి తొలి బీజం వేసిన అందరినీ కూడా వారి విగ్రహాలను అక్కడ పెట్టి వారి వర్ధంతిని, వారి పుట్టినరోజును అక్కడ ఘనంగా జరుపుకోవాలని చెప్పి మేము మన ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా సూచిస్తాం. అందులో భాగంగా మన పెద్దలు డాక్టర్ మల్లికార్జున్ గారి విగ్రహాన్ని కూడా అందులో పెడితే వాళ్ళు ఒక్కటి కాదు, ఆ రోజు ఒక్కొక్కరుగా చేయలే, వాళ్ళు ఒక సమూహ శక్తిగా ఒక కంబైన్డ్ ఎఫర్ట్ ఆ రోజు పెట్టిండ్రు. అన్ని జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఉద్యమాన్ని ఒక్కొక్కరు ముందుకు తీసుకుపోయిండ్రు. కాబట్టి వాళ్ళ చరిత్రని, వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ సమయస్ఫూర్తిని, ఆ రోజు వాళ్ళ పోరాట పటిమను భావితరాలకు అందించాలి. ఈరోజు కేవలం ఒక కుటుంబమే తెలంగాణ తెచ్చింది అని చెప్పి మొన్నటిదాకా ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు ఆ ప్రచారం జరగదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి. కానీ భవిష్యత్ తరాలలో కూడా అటువంటి ప్రచారం లేకుండా తెలంగాణ ఉద్యమానికి బీజం ఎప్పుడు పడ్డది, దాన్ని కొనసాగించిన నాయకులు ఎవరు, తర్వాత మలి మలిదశ ఉద్యమంలో ఆసువులు బాసి ఆత్మత్యాగం చేసుకుని ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరిది కూడా సమగ్రంగా చరిత్ర పుటల్లోకి ఎక్కాలే. అవి పాఠ్యాంశాలుగా మన తెలంగాణ పిల్లలు చదువుకుంటే తప్ప భావి తరాలకు అది అందింపబడదు. కాబట్టి నిజమైన ఉద్యమకారులను చరిత్రకారులుగా మిగిల్చే ప్రక్రియ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది చేస్తుందని ఆశిస్తూ, చేయడానికి కావాల్సిన అన్ని బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఆ ఉద్యమకారులను తెలంగాణ ప్రజల మస్తిష్కంలో, హృదయంలో పునఃప్రతిష్ఠ చేయాల్సిన బాధ్యతలో నేను కూడా పాలు పంచుకుంటానని చెప్పి మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.